నమస్కారం అండి. కలియుగం కలియుగం ఎప్పుడు అంతమవబోతుంది? కలియుగంలోని కలిపురుషుడు ఎలా జన్మిస్తాడు? కలిపురుషుడి నుండి కలియుగం ఎలా అంతమవబోతుంది? అదేవిధంగా కలికి ఎలా జన్మిస్తాడు? ఎప్పుడు మన భూమండలాన్ని హతమారుస్తాడు అనే విషయంకి వస్తే, కలికి అంటేనే భగవంతుడు. భగవంతుడు అంటే విష్ణుమూర్తి దశావతారాల్లోని ఆఖరి అవతారం, పదో అవతారంగా చెప్పబడే కలికి మన భూమండలం మొత్తం కూడా కలితో నిండిపోయిన తర్వాత, ధర్మం, క్రోధం, మదం ఇవన్నిటితో పూర్తిగా నిండిపోయిన తర్వాత అప్పుడు భూమండలాన్ని మొత్తం నాశనం చేయడానికి జన్మిస్తాడట కలికి. అయితే ఈ కలియుగం అంతా కూడా కలిపురుషుడితోటి నిండిపోతుంది. ఆ కలిపురుషుడు నలుగురు అన్నా చెల్లెళ్ళు చేసిన నాలుగు యుగాల్లో చేసిన తప్పుటి వల్ల కలిపురుషుడు జన్మిస్తాడట. ఆ కలిపురుషుడు నలుగురు అన్నా చెల్లెళ్ళు వివాహం చేసుకొని వాళ్ళకి పుట్టే సంతానం ద్వారా క్రోధం, మదం, ధర్మం ఎన్నో అధర్మాలు పుట్టి వాటి నుంచి పుడతాడట కలికి కలి ఈ కలిపురుషుడు. ఈ విధంగా కలిపురుషుడికి అసంఖ్యకరమైన పుత్రులు పుత్రికలు జన్మిస్తారట. అయితే ఇంత అసంఖ్యకరమైన పుత్రులను బిడ్డలను జన్మించిన ఆ కలియుగ పురుషుడు కలిపురుషుడు ఈ బిడ్డలందరినీ ఎక్కడ దాచాడు అంటే, ఈ అసంఖ్యమైన బిడ్డలు ఎవరో కాదు, మనందరమీ అంట. మనందరంలోని కూడా ఏదో కలి దాగే ఉంటుంది. అధర్మం, అన్యాయం, జ్ఞానం ఇలాంటిది ఏదో ఒక లోపం ప్రతి మనిషిలోనే ఉంటుంది. కాబట్టి అప్పుడు మనలోని కలిపురుషుడు నివసిస్తున్నట్లే, కలి నిండి నిండి ఉండినట్లే. అయితే భూమండలం మొత్తం ఇంకా బతికే ఉండి ఇంకా ఇస్తుంది అంటేనే నూటికి ఒక్క శాతమైన ధర్మం, న్యాయం బతికి ఉండి దైవాన్ని పూజిస్తూ దైవ నామస్మరణలో బతుకున్న వాళ్ళు ఎందరో కొందరు మహానుభావులు ఉన్నప్పటికీ ఈ భూమండలం ఈ మాత్రమైన బతికి ఉందని చెప్పవచ్చు. మన చరిత్రలోని నాలుగు యుగాలు చెప్పబడుతున్నాయి. నాలుగు యుగాల్లోని ప్రపంచం అంతం అవుతుందని, మరలా మొదటి యుగం కొత్తగా ప్రారంభమవుతుందని కూడా చెప్పబడుతుంది. అయితే ఇప్పుడు మనం నాలుగో యుగం అనగా కలియుగంలో ఉన్నాం. అయితే అంతరించిపోయే నాలుగు యుగాల్లోని కలియుగం ఎప్పుడు అంతరిస్తాడో అని తెలుసుకోవాలని అందరికీ ఉంటుంది. అయితే మనం పురాణ కథల్లోని బ్రహ్మాండవర్తే పురాణాల్లోని కలియుగం అంతం గురించి గంగాదేవి కృష్ణుని అడగ్గా అప్పుడు ఆ కృష్ణుడు ఇలా చెప్పాడట. కలియుగం అంటేనే తగాదాల యుగం, వివాదాల యుగం, క్రూరమైన యుగం అని అర్థమంట అంటూ చెప్పాడట. క్రోధం అనే క్రూర రాక్షసుడు అతని సోదరి హింస అనే అన్నా చెల్లెలకు ప్రకృతి విరుద్ధంగా వివాహం జరగ్గా జన్మించిన వాడు కలి. అందుకే అతనికి మంచి చెడులు లేవు, నీతి నిజాయితీలు లేవు, నీతి జాతి కూడా లేదు. సామాజిక కట్టుబాట్లను, సంస్కృతిని నాశనం చేసి ప్రపంచ ధర్మాన్ని అతిక్రమించిన నీచమైన జంట నుండి పుట్టినవాడు కలి. అయితే ప్రతి యుగములోనూ చెడులను అంతం చేయడానికి భగవంతుడు ఏదో ఒక అవతారంలో వెంటనే సంహరిస్తాడు అని చెప్తూ ఉంటారు. కానీ కలియుగంలో అలా రావడం జరగదు. చతురంగాలు తిరిగి మొదటి నుండి అంటే సత్యయుగం నుండి ప్రారంభించడానికి కలియుగాన్ని పూర్తి స్థాయిలో హతమార్చిన తర్వాతే వస్తాడట. ఎందుకలా అంటే మొదటి మూడు యుగాల్లోని రాక్షసులు వారి వారి రూపాల్లో ఉంటారు, ప్రపంచంపై రుసుకుపడేవారు. కావున దేవుడు ఆ రాక్షసులను నేరుగా హతం చేయగలిగేవారు. అయితే కలియుగంలోని కలి రాక్షసుడు అధర్మం, అజ్ఞానం, పాపం, హింస, పిశాచితత్వం అను పలు చెడు రూపాల్లో మానవులు అందరిలోనే దాగి ఉన్నాడు. భగవంతుడు కలిలోని చెడును పూర్తిగా అంతం చేయాలి అంటే ఈ ప్రపంచాన్ని అంతం చేయవలసి ఉంటుంది. అందుకు సమయం రావలసి ఉంటుంది. అన్ని పుణ్య పుణ్యతీర్థాలు భూమిని వదిలి నా చెంతకు అనగా వైకుంఠానికి చేరుతున్నాయి. భక్తుడు, సాధువులు, శాస్త్రాలు, వైష్ణవులు, పురాణాలు, శాస్త్రాలు, తర్పణాలు, దే దైవ పూజలు, భగవంతుడి స్మరాలు, సర్వవేదాలు, ధర్మాలు, గ్రామదేవతలు, ఇలా అన్ని పుణ్యతీర్థాలు భూమిపై క్రమంగా తగ్గి వైకుంఠానికి చేరుకుంటున్నాయి. అప్పుడు పూర్తిగా అధర్మంతో నిండి ఉన్న ఈ ప్రపంచాన్ని అంతం చేయడానికి నేను వస్తాను. ఇక కలియుగం మొత్తం కాలము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. ఇప్పటికీ కలియుగం వచ్చి ఎంతో కాలం అయ్యింది. అంటే ఇప్పటికి మనం కేవలం ఐదు వేల సంవత్సరాలు దాటాం. అంటే కలియుగం పూర్తి కాలంలో మనం అనుభవించేది చాలా స్వల్పంగా, ఇంకా కలియుగం అంతం కావడానికి చాలా సమయం ఉంది అని అర్థం. అప్పటికి మానవుడు పూర్తిగా అసత్యాన్ని పలికే వారిగా మారిపోతారు. సాంప్రదాయాలను పాటించరు, ఆచార వ్యవహారాలు ఉండవు, నీతి అనేదే ఉండదు. బంధాలు బాంధవ్యాలు విడిచిపెట్టి క్రూరంగా నీచంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కలియుగం అంతమయ్యే సమయంలో విష్ణువు కలికి రూపం దాల్చి ఆ ప్రపంచాన్ని అంతం అంతం చేస్తాడు. అప్పుడు భూమి జలమయం అయిపోతుంది. తిరిగి కొంతగా కొన్ని సంవత్సరాల కృత తర్వాత కృతయుగం అంటే ద్వాపరయుగంలో మొదలు పెడుతుంది. ఈ విధంగా కలియుగం అంతమయ్యి కలిపురుషుడు అంతమవుతాడట. తిరిగి మళ్ళీ ద్వాపరయుగం మొదలవుతుంది. మళ్ళీ యుగాలు అన్నీ మొదలై మళ్ళీ కలికి కలియుగం అన్నది మొదలవుతుంది. ఈ విధంగా మొదలయ్యే యుగాన్ని కలియుగం అంటారు. నాకు తెలిసిన కొంత భాగాన్ని మీకు ఎంతో కొంత వివరించడానికి ప్రయత్నం చేశాను. మీ అందరికీ ఇది నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.